Take the oath of office and secrecy. I request the Honorable Governor Madam to kindly administer the oath of office and secrecy to Sri Anumula Ravi Revanth Reddy Garu, Chief Minister Designate of the State of Telangana. అనే నేను యా. అనే నేను.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ చిత్తశుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఉద్యోగాలన్నీ మనవే, ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోతారు, వారి ఇండ్లు మనవే అన్న మాటలు తెలంగాణ ప్రజలు ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేరని అంటున్న తెలంగాణ వారు. తెలంగాణ ఉద్యమంలో ఎన్నో రకాల విద్వేషాల మాటలతో రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన నాయకులు ఆంధ్ర వాళ్ళే భాగో తెలంగాణ వాళ్ళే జాగో అనే నినాదం అప్పట్లో విధ్వంసకర పరిస్థితులకు దారితీస్తున్నట్లుగా భావించారు. తెలంగాణ రాష్ట్రం వచ్చినా తెలంగాణ రాష్ట్రం నుండి లబ్ధి పొందిన లబ్ధిదారులు ఎంతమందో ఇప్పటికీ తెలియదని, మోసపూరిత మాటలతో నష్టపోయామని టీచర్లు, నిరుద్యోగులు, రైతులు, మేధావులు, పొరుగు సేవల సిబ్బంది, విద్యావేత్తలు, యువత, మహిళలు, సీనియర్ యాక్టర్లు, పారిశ్రామికవేత్తలు, విద్యాసంస్థల యాజమాన్యాలు ఇలా అన్ని రకాలుగా తెలంగాణ సమాజం వీస్తుపోయే పరిపాలనతో విసిగిపోయినట్లుగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో తీర్పు, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ కేసీఆర్ ఓడి వారిని ఓడించిన పరిస్థితితో పాటు పలు భారీ కుంభకోణాలతో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు వీస్తుపోయిన విషయం ఒక్కోటి బయటకు వస్తున్న తెలంగాణ సమాజం తెలుసుకుంటున్నది. తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత కేసీఆర్ గొప్పలు చెప్పుకుంటున్న కాళేశ్వరం ప్రాజెక్టు బీటలు వారడం, కరెంటు కొనుగోళ్లు, విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టు నిర్మాణంలో భారీ అవినీతి జరిగినట్లుగా వచ్చిన ఆరోపణల నేపథ్యంలో విచారణ కమిషన్ వేయడం, విచారణ జరగడం తెలంగాణ ప్రజలకు తెలిసిందే. ప్రగతి భవన్ పేరు మంచిగా అనిపించినా ఏనాడు తెలంగాణ సామాన్య ప్రజలు ఏ సమస్యల మీద ప్రగతి భవన్లో ప్రజలను కలిసిన సందర్భాలు, కేసీఆర్తో కలిసినటువంటి సందర్భాలు లేవనే చెప్పవచ్చు. పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించడం, అనుమతి కలిగిన మంత్రులతో సమావేశాలు జరపడానికే ప్రగతి భవన్ ఉపయోగపడిందని తెలుసు అంటున్న తెలంగాణ ప్రజలు. ప్రజా సమస్యల మీద ఏనాడు ముఖ్యమంత్రి హోదాలో గత పది సంవత్సరాల కాలంలో సామాన్య ప్రజలతో కలిసిన పరిస్థితులు ఎప్పుడు కనలేదు, వినలేదు, చూడలేదు అంటున్నవారు చాలామంది ఉన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి ప్రగతి భవన్ చుట్టూ ఏర్పాటు చేసిన భారీ కంచెలను బుల్డోజర్లతో కూల్చివేయించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలకు శుక్రవారం, మంగళవారం రోజులో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు ప్రజల వినతులు విని పరిష్కరించేందుకు ప్రభుత్వం అన్ని శాఖల అధికారులు అక్కడ అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకొని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను రాతపూర్వకంగా ఫిర్యాదులు ప్రగతి భవన్లో, అప్పటి ప్రగతి భవన్లో కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్గా నామకరణం చేసిన భవన్లో ఓ పక్క మెడికల్ క్యాంపు, ఎదురుగా ప్రభుత్వ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు డాక్టర్ చిన్నారెడ్డి ప్రత్యక్షంగా ప్రజల సమస్యలను వింటూ అవసరమయ్యే వాటికి సంబంధిత శాసనసభ్యులకు, అధికారులకు స్వహస్తాక్షరములతో రాస్తూ ఫోన్ చేస్తూ ఓపికగా నిర్వహిస్తున్న ప్రజావాణి కార్యక్రమంలో ఇప్పుడు మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్ ప్రజలతో కలకలలాడుతున్నట్టుగా కనిపిస్తుంది.
మామూలుగా వన్ ఫిఫ్టీ
ఒకప్పుడు పోలీసులు సీసీటీవీ నిఘా నీడలో పావురాలు ఎగిరే పరిస్థితి కూడా ఉండేది కాదని తెలుస్తుంది. ప్రజల చేత ఎన్నుకోబడిన వారు ప్రజలతో కేవలం బహిరంగ సభలకు, పార్టీ మీటింగులకే వచ్చే కనిపించే వారిని తెలంగాణ ప్రజలు ఒప్పుకోలేదని తెలుస్తుంది. చివరకు కేబినెట్ మంత్రులకు అనుమతి నిరాకరణ అంశం అప్పటి హోంమంత్రి మహమూద్ అలీ విషయంలో తెలంగాణ ప్రజలు ఆగ్రహంతో ఉన్న విషయం ఎన్నికల్లో ఓట్ల రూపంలో ఆ ఆగ్రహాన్ని చూపించినట్లుగా తెలంగాణ ప్రజలు అంటున్నారు. అప్పటి ప్రజా ప్రగతి భవన్ కానీ ఇప్పుడు అది ప్రజల కొరకే మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్ అంటున్నారు తెలంగాణ వాసులు.
మామూలుగా వన్ ఫిఫ్టీ వన్ థర్టీ నుంచి వన్ ఫిఫ్టీ వరకు వస్తున్నారు. మ్, అన్ని రకాల మందులు ఉంటాయి మన దగ్గర. షుగర్కి, బీపీకి, దగ్గు, జలుబు, జ్వరం, మ్, ఇంకా వామిటింగ్స్ వామిటింగ్స్ లూజ్ మోషన్స్, దగ్గు, జలుబు, జ్వరంకి, మ్, ఇంకా బీపీ గోళీలు, ఆ, బలం మాత్రలు, కాల్షియం మాత్రలు అవన్నీ ఉంటాయి.
ఫ్రైడే ట్యూస్డే రోజు ఫ్రైడే రోజు ఎంతమంది వస్తారు పేషెంట్స్?
మ్,
అంటే ఇక్కడ విజిటర్స్ ఎవరైతే ప్రాబ్లమ్స్ మీద వస్తున్నారో?
మ్. మామూలుగా మనకి నూట ఇరవై నుంచి నూట యా- అరవై మంది దాకా వస్తున్నారు.
Friday and Tuesday timings ఏంటి మీరు ఇక్కడ అవైలబుల్?
Friday and Tuesday. మనం ఇక్కడ నైన్ థర్టీ నుంచి టూ వరకు ఉంటున్నాం. అంటే క్యాంప్ అయిపోయేంత వరకు ఉంటున్నాం.
నైన్ థర్టీ క్యాంప్. ఎంతమంది మీ స్టాఫ్?
స్టాఫ్ నలుగురం వచ్చినాము.
డాక్టర్స్ ఎంతమంది, నర్సులు ఎంతమంది,
డా డాక్టర్, ఒక నర్సు, ఇద్దరు ఆశాలు వచ్చారు supporting.
ASHA ASHA workers. Okay, మీ department?
ASHA worker ఇద్దరు. Medical and health department, Bolarum cantonment, Hyderabad.
వాళ్ళందరూ అటెండెన్స్ చేయాలి.